అందరికీ నమస్తే అండి. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ఏదైతే డ్రైవర్లపై టిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, టిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని చెప్పేసి డ్రైవర్లని హేళన చేస్తూ ఉన్నారో, హేళన చేస్తూ డ్రైవర్లను అవమానిస్తున్నటువంటి కారణంగా డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలంటూ డ్రైవర్ టిప్పర్ డ్రైవర్ ఎమ్మెల్యేగా అర్హుడు కాదా అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర డ్రైవర్ అసోసియేషన్ అయినటువంటి JAYAHO RADHASARADHI డ్రైవర్ అసోసియేషన్ సభ్యులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, Chandrababu down down, Chandrababu down down అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్ మిత్రులు ప్లే కార్డులు పెట్టుకుని నిరసనలు చేపట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు టిప్పర్ డ్రైవర్లు ఎమ్మెల్యేగా అర్హుడు కాదా అని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లు ప్రశ్నించడం జరుగుతుంది. అనేక మంది డ్రైవర్లు రోడ్లపై వాహనాలు నిలిపి డ్రైవర్ ఎమ్మెల్యేగా అర్హుడు కాదా చంద్రబాబు నాయుడు, డ్రైవర్లను అవమానించిన చంద్రబాబుకు తగిన గుణపాఠం చెప్పాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లు అనేక జిల్లాల్లో అనేక మండలాల్లో జాతీయ రహదారులపై అలాగే రాష్ట్ర రహదారులపై Chandrababu down down, Chandrababu down down అంటూ నినాదాలు చేపట్టడం జరిగింది. డ్రైవర్ ప్రతి ఒక్కరికి అవసరం ఉంది, కానీ డ్రైవర్లను ప్రతి ఒక్కరూ చిన్న చూపు చూస్తూనే ఉన్నారు. ఇలాంటి నాయకులకు తగిన గుణపాఠం చెప్పాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేస్తూ ప్లే కార్డులు పట్టుకుని డ్రైవర్ ఎమ్మెల్యేగా అర్హుడు కాదా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు డౌన్ డౌన్ అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లు నినాదాలు చేయడం జరిగింది. అలాగే రోడ్లపై బైఠాయించి మా వృత్తిని అవమానించినటువంటి చంద్రబాబుకు తగిన గుణపాఠం చెప్పాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లు ఆందోళన చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా JAYAHO RADHASARADHI ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డ్రైవర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు భారీ సంఖ్యలో డ్రైవర్లు రోడ్లపై వాహనాలు నిలిపి డ్రైవర్ వృత్తికి మద్దతుగా చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు రోడ్లపై ఎక్కడికక్కడికే రాష్ట్ర వ్యాప్తంగా వాహనాలు నిలిపివేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఖండిస్తూ ఆ మాటలను వెనక్కి తీసుకోవాలి, డ్రైవర్లకు క్షమాపణ చెప్పాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్లు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. JAYAHO RADHASARADHI, JAYAHO RADHASARADHI. డ్రైవర్లు అవమానించిన చంద్రబాబుకు, డ్రైవర్లు అవమానించిన చంద్రబాబు నాయుడుకు చంద్రబాబు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు. డ్రైవర్లు అవమానించిన చంద్రబాబు నాయుడికి, డ్రైవర్లు అవమానించిన చంద్రబాబు నాయుడికి డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. JAYAHO RADHASARADHI, JAYAHO RADHASARADHI.
అందరికీ నమస్తే అండి. ఇటీవల అనంతపురం జిల్లాలో సింగనమలలో ఒక టిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లను అవమానిస్తూ రాష్ట్ర డ్రైవర్ వృత్తిని హేళన చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక టిప్పర్ డ్రైవర్కి టిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, ఏలు ముద్రగాళ్ళకి టిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని చెప్పేసి రాష్ట్ర డ్రైవర్లను అవమానించి పైశాచిక ఆనందం పొందుతూ ప్రజాగళం మీటింగ్లో హేళన చేస్తూ నవ్వడం జరిగింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీ ప్యాలెస్ నుంచి అదే ప్రజాగళం మీటింగ్కి డ్రైవర్లు లేకుండా, ఈ రథసారథులు లేకుండా మీరు ప్రజాగళం మీటింగ్లో ఎలా పాల్గొన్నారని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. డ్రైవర్ లేకపోతే ఈ దేశమే కాదు, ఈ రాష్ట్రమే కాదు, ప్రపంచమే స్తంభించిపోద్ది. నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది. నలభై ఏళ్ల రాజకీయ అనుభవాన్ని చెప్పుకుంటున్నటువంటి మీరు ఈ నలభై ఏళ్లలో ఎన్నిసార్లు కారులో ప్రయాణం చేశారు, ఎన్నిసార్లు మీరు చట్టసభలకు హాజరయ్యారు, ఎన్నిసార్లు ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి హాజరయ్యారు? మీరు బయటికి వెళ్ళిన ప్రతిసారి మిమ్మల్ని తరలించింది ఈ డ్రైవర్లే అని చెప్పి సూటిగా హెచ్చరిస్తా ఉన్నాను. నిత్యం మీ కుడి చేతికి పక్కనే ఉంటా డ్రైవరు. నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్నటువంటి మీరు ఏ రోజైనా ఆ డ్రైవర్ల బాగోగులు కానీ, ఆ డ్రైవర్ల సంక్షేమం కానీ, ఆ డ్రైవర్ల స్థితిగతులు కానీ ఏ రోజైనా తెలుసుకున్నారా అని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో, అనేక మండలాల్లో రాష్ట్ర రహదారులపై డ్రైవర్లు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వాహనాలు ఆపి నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మీరు మాట్లాడినటువంటి టిప్పర్ డ్రైవర్ టిప్పర్ డ్రైవర్ అని ఏదైతే మాట ఉందో, చేసినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని డ్రైవర్లకు క్షమాపణ చెప్పాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. Chandrababu down down, tipper driver గా టిప్పర్ డ్రైవర్ ఎమ్మెల్యే అర్హుడు కాదా అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్లు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈరోజు దేశానికైనా, రాష్ట్రానికైనా, ప్రజలకైనా, ప్రజలను ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతం తరలించాలన్నా, మిమ్మల్ని సురక్షిత గమ్యస్థానాలు చేర్చాలన్నా డ్రైవర్లు కావాలి.
ప్రతి ఒక్కరికి డ్రైవర్ అవసరం ఉంది, కానీ డ్రైవర్లను గుర్తించిన నాయకులు కానీ నాదులు కానీ లేరు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డ్రైవర్ మిత్రులారా, ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు ప్రతి ఒక్కరు కూడా మేలుకోవాలి. ఒక నాయకుడు ప్రజల మధ్యలో డ్రైవర్లను గౌరవిస్తే ఈరోజు తినడానికి తిండి, త్రాగడానికి నీరు, కట్టుకోవడానికి బట్ట అందుతుందంటే అది డ్రైవర్లు గొప్పతనం అని నాయకులు గౌరవిస్తేనే ప్రజలు గౌరవిస్తారు. అదే నాయకులు ప్రజల మధ్యలో డ్రైవర్లను కించపరిస్తే రాష్ట్ర ప్రజలు కూడా డ్రైవర్లను కించపరుస్తారు. ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితుల్లో మనం బ్రతుకుతా ఉన్నాం. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్ర డ్రైవర్లను కించపరుస్తూ అవమానపరుస్తూ ఉంటే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి డ్రైవర్లంతా మేలుకోవాల్సినటువంటి పరిస్థితులు ఎదురవ్వాయని, ఇది ఖండించవలసినటువంటి అంశం మనకు ఉందని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లందరికీ పిలుపునిస్తూ ఉన్నాం. అలాగే రాగల సార్వత్రిక ఎన్నికల్లో ఈ డ్రైవర్లను అవహేళన చేసినటువంటి, అవమానపరిచినటువంటి చంద్రబాబు నాయుడికి మన డ్రైవర్ వృత్తి తరపున మనం అంతా ఏకమై గుణపాఠం కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత మనకుంది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక డ్రైవర్ని, చదువుకున్నటువంటి వ్యక్తిని గుర్తించి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే డ్రైవర్లపై కూడా రాజకీయం చేస్తా ఉన్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు. ఈ నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో, రాజకీయ అనుభవంలో ఇదేనా రాజకీయం మీకు నేర్పించింది చంద్రబాబు నాయుడు గారు అని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు కాకినాడ జిల్లాలో JAYAHO RADHASARADHI driver association, Kakinada జిల్లా క్వారీ లారీ వర్కర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు కాకినాడ జిల్లా నలుమూలల డ్రైవర్లు వాహనాలు నిలిపి నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఏదైతే డ్రైవర్లను అవమానిస్తూ వ్యాఖ్యలు చేస్తారో చంద్రబాబు గారు, ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని డ్రైవర్లకు క్షమాపణ చెప్పాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లంతా కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. డ్రైవర్ మిత్రులారా, కనీస గుర్తింపు లేకుండా బ్రతుకుతున్నాం. ఈ ప్రజలకు నిత్యావసర అత్యవసర సరుకులు తరలిస్తూ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటున్నటువంటి మనల్ని ఇప్పటి వరకు గుర్తించినటువంటి నాయకులు కానీ నాదులు కానీ లేరు. అదనంగా మనపై మరొక పెను భారాన్ని ఇలా డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్లు వేలిముద్రగాళ్ళు అంటూ మనపై తప్పుడు వ్యాఖ్యలు చేస్తూ ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు మాట్లాడటం జరుగుతుంది. కావున డ్రైవర్ మిత్రులారా, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి డ్రైవర్ కూడా మేల్కోవాలి. ఇలాంటి పరిపాలకులకు, ఇలాంటి నాయకులకు తగిన గుణపాఠం చెప్పాలి. తెలుగుదేశం పార్టీ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. రాగల సార్వత్రిక ఎన్నికల్లో ఈ డ్రైవర్లంతా ఏకమై చంద్రబాబు నాయుడిని ఓడించడానికి ముందడుగు వేయాలి. డ్రైవర్ విలువని నలభై ఏళ్ల రాజకీయాన్ని ఉన్నటువంటి గొప్పగా చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడికి డ్రైవర్లు తెగిస్తే ఈ రాష్ట్రమే, ఈ దేశమే స్తంభించబోద్ది అనేటువంటి విషయం కూడా తెలియజేయాలని మరొకసారి డ్రైవర్లందరికీ తెలియజేస్తున్నాను, చంద్రబాబు గారు మీరు మాట్లాడినటువంటి మాటలు వెనక్కి తీసుకోవాలి. ఈ రాష్ట్ర డ్రైవర్ వృత్తికి డ్రైవర్లకి క్షమాపణ చెప్పాలని ఈ JAYAHO RADHASARADHI సంస్థ తరపున సూటిగా హెచ్చరిస్తూ ఉన్నాను.
నమస్కారం అండి. మేము కాకినాడ లారీ డ్రైవర్ వర్కర్స్ యూనియన్ నుంచి సభ్యులుగా మాట్లాడుతున్నాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిన్న నిన్న మొన్న చేసిన వ్యాఖ్యలు ఒక డ్రైవర్లందరినీ కూడా, ప్రతి ఒక్క డ్రైవర్ని కూడా కించపరిచినట్టు మాట్లాడారు. కించపరిచినట్టు చాలా మేమందరం చాలా బాధిస్తున్నాము. అంటే కుల రాజకీయాలు మామూలుగా కుటుంబ పరంగానే రావాలండి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలోనే. అలాగా ఒక డ్రైవరు, ఒక చిన్నవాడు ఎవడో పెద్దగా ఎదగడం అంటే ఇష్టం లేదా మీకు? ఇష్టం లేదని మీకు అనిపించినట్టు మా అందరికీ కూడా అనిపిస్తుంది. కనుక మేము అందరం కలిసి రోడ్డు ఎక్కి మీకోసం ఇలా మాట్లాడవలసి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు మీ తర్వాత మీ అబ్బాయి గారు, మీ మనవడు గారు, తర్వాత వాళ్ళ మనవడు గారు అలాగే ఉండాలి. కానీ ఒక డ్రైవర్ అనేవాడు, ఒక వర్కర్ అనేవాడు ఎవడో కూడా ఎదగడానికి మీకు ఇష్టం లేదని మాకు అనిపించి ఈ రోజు మేము రోడ్డు ఎక్కవలసి వచ్చిందండి. ఈ రాబోయే ఎలక్షన్లో మేము డ్రైవర్లు అంటూ ఏటో మీకు తెలియపరుస్తామండి. చంద్రబాబు నాయుడు గారు ఇదే గుర్తించుకోండి. ఓ డ్రైవర్ని మీరు ఇంత వేలన చేసి చెంగనమాలలో మాట్లాడారు. ఆ మాటలకు నిదర్శనం రేపు ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగులో చూసుకోండి. అది మేమేటో మీకు నిరూపిస్తామండి.
చంద్రబాబు గారు, ఇది పరిస్థితి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనుభవం అనుభవం అంటూ నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం అన్నటువంటి మీరు డ్రైవర్లకు ఇబ్బందులు కలిగే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. టిప్పర్ డ్రైవర్లు ఎమ్మెల్యేగా పనికిరారా? టిప్పర్ డ్రైవర్లు మీ కాలు కింద చెప్పుల్లాగా ఉండాలా? ఎన్ని లక్షలు పెట్టి వాహనం కొన్నా ఆ వాహనానికి ఈ రథసారథులు లేకపోతే శూన్యం. ఆ వాహనాల ద్వారా మిమ్మల్ని సకాలంలో గమ్యస్థానాలు చేరుస్తున్నాం, చట్టసభలకు పంపిస్తున్నాం, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి పంపిస్తున్నాం. ప్రతి ఒక్కటి ఏ కార్యక్రమం జరగాలన్నా మొదటి అడుగు ఈ రథసారథులతోటే మొదలవుతుంది అనే విషయం మీరు గమనించాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి మీరు నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఎక్కడ పెట్టారో చాలా సిగ్గుచేటుగా అనిపిస్తూ ఉంది. ఇంత అనుభవం ఉన్నటువంటి మీరు ఏ మాటలు మాట్లాడాలో తెలియకుండా, కనీసం వర్కర్లు లేకపోతే వ్యవస్థలో నాశనం అయిపోతే అనేటువంటి ఆలోచన కూడా లేకుండా డ్రైవర్లను, కార్మికులను, ఈ రవాణా రంగాన్ని అవమానించినటువంటి మీకు తగిన గుణపాఠం చెప్తామని తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రిగా మీరు మీ తర్వాత మీ కొడుకు లోకేష్ గారిని పెట్టాలని, ఆ తర్వాత లోకేష్ గారి అబ్బాయిని పెట్టాలనుకుంటున్నారు. ఇది మాత్రం స్వార్థం. ఒక డ్రైవరు కింద నుంచి వచ్చాడు. నిజానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులకి ఎవరికి లేనంత మేధాశక్తి డ్రైవర్కి ఉంటది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ప్రయాణం చేస్తాడు, అన్ని రాష్ట్రాల ఫుడ్ తింటాడు, అన్ని రాష్ట్రాల పరిచయాలు ఉంటాయి, అన్ని రాష్ట్రాల భాషలు మాట్లాడతాడు, అన్ని ఫుడ్లు జీర్ణించుకుంటాడు, అన్ని రాష్ట్రాలు తిరుగుతాడు. డ్రైవర్కి మేధాశక్తి ఎంత మేధాశక్తి అంటే కంప్యూటర్ మేధాశక్తితో తయారు చేసిన వాహనాలను కూడా దేశం అంతా ఆ వాహనాన్ని నడిపి ప్రజలకు కావాల్సిన నిత్యావసర అత్యవసర సరుకులు తరలిస్తాడు. ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి మీరే ఇంత గొప్పగా ఫీల్ అవుతే దేశం అంతా తిరుగుతున్నటువంటి డ్రైవర్కి ఎంత మేధాశక్తి ఉంటుందో అది కూడా మీరు గమనించాలి.
ఈరోజు మాలో ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కనీసం టెన్త్ క్లాస్ పాస్ అవుతున్నాయి కానీ లైసెన్స్ ఇవ్వట్లేదు ప్రభుత్వం.
మీరు ఆంధ్రప్రదేశ్ పనిచేస్తారు, మీరు ఆంధ్రప్రదేశ్కే పనిచేస్తారు.
మాలో ఎంతో మంది డ్రైవర్లు, మీరు ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే పరిమితం. మేము దేశం మొత్తం తిరుగుతూ ఉంటాం, దేశంలో ఉన్నటువంటి ప్రతి సమస్య తెలుసుకుంటాం, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాం. అలాంటి డ్రైవర్లను అవమానించినటువంటి మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లంతా ఏకమై రాగల సార్వత్రిక ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తామని ఇదే డ్రైవర్లంతా ఏకమై మా డ్రైవర్ వీరాంజనేయుల్ని గెలిపించుకోవడానికి సింగనమల వెళ్ళి ఆ డ్రైవర్ని గెలిపించి చట్టసభలకు పంపించి డ్రైవర్ల పరువు నిలబెడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లు అనేక జిల్లాల్లో అనేక మండలాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. డ్రైవర్లపై మీరు చేసినటువంటి అవమానపరమైనటువంటి వ్యాఖ్యలను ఖండిస్తూ ఉన్నారు. తక్షణమే మీరు డ్రైవర్లు మాట్లాడి డ్రైవర్లను అవమానించినటువంటి మాటలను వెనక్కి తీసుకొని ఈ డ్రైవర్లకు క్షమాపణ చెప్పాలని ఈ JAYAHO RADHASARADHI driver association, Kakinada జిల్లా క్వారీ లారీ వర్కర్స్ అసోసియేషన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లు అందరి తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. జయహో రథసారథి డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత.
ఏవో సార్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చంద్రబాబు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు.